కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతులు, శ్రామిక వర్గానికి వ్యతిరేకంగా ఉందని సిపిఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ విమర్శించారు. కేవలం కార్పొరేట్ సంస్థలు, దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉందని అన్నారు. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్ మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు జాన్ వెస్లీ తెలిపారు.
1% ఉండేటటువంటి కార్పొరేట్ సంస్థల చేతుల్లో దేశ సంపద 40% ఉంది. అంటే 40% సంపద 1% ఉండేటటువంటి ధనిక వర్గాలు కార్పొరేట్ సంస్థల చేతుల్లో ఉంది. అలాగే రాష్ట్రంలో 8 మంది బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. పెద్ద మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు ఓట్లు కూడా పెరిగినాయి. మరి 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉండి రాష్ట్రానికి నిధులు రాకుండా, కార్మికులకు, అణగారిన ప్రజలకు నిధులు రాకుండా ఉంటే 8 మంది పార్లమెంట్ సభ్యులు ఎందుకు ఏం మాట్లాడడం లేదు? ఆ బడ్జెట్ గురించి ఎందుకు ప్రస్తావించడం లేదు? రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా కిషన్ రెడ్డి గాని, బండి సంజయ్ గాని మంత్రులుగా ఉన్నారు, ఎందుకు మాట్లాడడం లేదు?